Hi friends, P M C ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. YOGI BHAVA సెషన్లో మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్. మనం ఇంతకు ముందు వీడియోలో థాట్ అంటే ఏంటి, థాట్ యొక్క పవర్ ఏంటి, ఒక సగటున ఒక వ్యక్తి ప్రతిరోజు ఎన్ని ఆలోచనలు చేస్తాడు, అందుట్లో తొంభై ఎనిమిది శాతం ఆలోచనలు మనకు పనికిరానివి, ఆ పనికిరానితోనే మన జీవితంలో కష్టాలన్నింటినీ సృష్టించుకుంటున్నాం అన్న సంగతి తెలుసుకున్నాం. నాలుగు రకాల ఆలోచనల గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఈ ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి ఆలోచన వస్తువుగా ఎట్లా మారుతుంది. బుద్ధుడు చెప్పాడు, ఓకే, ఆలోచనలే వస్తువులుగా మారుతున్నాయి. శ్రీకృష్ణ భగవానుడు చెప్పిండు యద్భావం తద్భవతి అని. ఎట్లా, ఎలా మాట్లాడుతుంది, ఎలా జరుగుతుంది, సైంటిఫికల్గా తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, ప్రతిదీ ఆలోచన. ఆలోచన అంటే ఏంటి? ఒక తరంగం అని చెప్పుకున్నాం మనం. థాట్ ఇది ఎలా ఉంటుంది? ఈ రూపంలో ఉంటుంది థాట్, తరంగం. సో ఇది థాట్. ఈ థాట్ ఇలా ప్రవహించేటప్పుడు ఇది ఈ ఇది తరంగ రూపంలో ఉన్నప్పుడు ఇది శక్తి స్వరూపము. థాట్ అనేది ఏంది? శక్తి రూ శక్తి రూపంలో ఉంది శక్తి. తర్వాత ఇదే శక్తి పదార్థంగా మా మారాలి అంటే పదార్థం దేంతో తయారైంది? ఫస్ట్ పదార్థము అణువులు. పదార్థం దేంతో తయారైందంటే ఇది అణువులతో తయారైంది. లోపలికి పోతే అణువులు, ఇంకా లోపలికి పోతే పరమాణువులు, పరమాణువులు లోపలికి పోతే మూల కణాలు. ఏంటివి అవి? ఒకటి ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్. ఈ కాన్సెప్ట్ బాగా అర్థం చేసుకుందాం. ఇది మొత్తం సంకల్ప శక్తి యొక్క మూల సిద్ధాంతంలో చాలా కీలకమైన దశ. ఇది శక్తి, ఇది మొత్తం అంతా వ్యాపించి ఉంటుంది, విశ్వం అంతా వ్యాపించి ఉంటుంది, మొత్తంతో ఏకమై ఉంటుంది, వన్నెస్. ఈ శక్తి ఒక వస్తువుగా మారిందంటే అది విభిన్నమైన రూపాల్లోకి వస్తుంది. అంటే అందరితో లేదు, నేను ప్రత్యేకం. ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు నేను నా పేరు రాము అంటారు, మిమ్మల్ని ఇంకొకటి అంటారు, మీరు వేరు నేను వేరు. ఎందుకంటే వస్తు రూపంలోకి వచ్చినాం మనం. భౌతిక రూపంలోకి వచ్చినప్పుడు వేరు వేరుగా కనిపిస్తుంది. మనము తిరిగి మళ్ళీ శక్తి రూపంలోకి వచ్చినప్పుడు మీకు నాకు భేదం ఉండదు. శక్తి రూపంలోకి వెళ్ళినప్పుడు అంతా కలిసి ఉంటుంది. అంటే ఈ తరంగ రూపంలో ఉన్నప్పుడు అంతా నేనే అనే భావం వస్తుంది. ఎప్పుడుది ఇది ఎప్పుడు ఉంటుంది?
ఒక థాట్ యొక్క మామూలు స్థితి తరంగం. కానీ ఎప్పుడైతే థాట్ మీద మనము మన ధ్యాసను గమనించడం మొదలు పెడతామో, కేంద్రీకరిస్తామో, ధ్యాసను కేంద్రీకరిస్తామో, అప్పుడు ఈ శక్తి ఏమవుతుందంటే, ఈడొక అబ్జర్వర్ ఉన్నాడు. అబ్జర్వర్ అంటే గమనించే వ్యక్తి. అప్పుడు ఇదేమైతుందంటే ఒక కణంగా మారుతుంది. కణము అంటే పదార్థంలోకి మారింది. ఇది అబ్జర్వర్ అంటే గమనించేవాడు ఉన్నప్పుడు శక్తి ఏ విధంగా మారిందో, నువ్వు ధ్యాస కేంద్రీకరించినప్పుడు పదార్థంగా మారింది. ఏ పదార్థంలోకి? ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్లోకి మారింది. ఇవన్నీ ఏమవుతాయి? పరమాణువులుగా మారుతాయి. మారి అణువులుగా అవుతాయి. అణువులై పదార్థంగా తయారు. చూడండి, శక్తి ఎప్పటికి శక్తి రూపంలోనే ఉంటుంది. ఎప్పటి వరకు ఉంటుంది అంటే ఎవరు దీని మీద ధ్యాస పెట్టనంత వరకు, దీన్ని గమనించనంత వరకు, ఈ శక్తి తరంగాన్ని గమనించనంత వరకు, మన మనిషి యొక్క దృష్టి అంటే చూసేవాడు, అబ్జర్వర్, దాని మీద దృష్టి లేనంత వరకు ఇది ఏ రూపంలో ఉంటుంది? శక్తి రూపంలో ఉండి విశ్వం అంతా వ్యాపించి ఉంటుంది. ఎప్పుడైతే నాకు పలానాది కావాలి అని మీరు దృష్టిని కేంద్రీకరిస్తారో, అంటే నేను ఇప్పుడు అబ్జర్వర్ని. అబ్జర్వర్ అంటే ఎవరు? ధ్యాసను కేంద్రీకరించేవాడు. ధ్యాసను నేను కేంద్రీకరిస్తున్నాను ఒక వస్తువు మీద. కేంద్రీకరించినప్పుడు ఆ ఆ శక్తి ఫస్ట్ కణాలుగా మారుతుంది. అంటే ఎలక్ట్రాన్లు, న్యూట్రాన్లు, ప్రోటాన్లు కణాలుగా మారుతుంది. మారి ఆ కణాలు మూల కణాలుగా మారి పరమాణువులుగా క్లబ్ అయిపోయి ఆ పరమాణువులు అణువులుగా మారి పదార్థం తయారయ్యి ఊహాశక్తి అప్పుడు ఎంటర్ అవుతుంది. ఇక్కడ ఈ కణంగా మారిన తర్వాత ఏమవుతుంది? పదార్థం మారుతుంది. ఫస్ట్ పదార్థం అవుతుంది. చూడండి, ఫస్ట్ శక్తి స్వరూపం ఉంది. మీరు ధ్యాస పెట్టిండ్రు నాకు ఇది కావాలి అని, ఏ రూపంలోకి వచ్చింది? కణం రూపంలోకి వచ్చింది. మీరు ఇంకా ధ్యాస పెట్టిండ్రు, కణాలు కాస్త ఏమైనాయి? పరమాణువులుగా మరింత మరిన్ని కణాలు, మరిన్ని శక్తి తరంగాలు కణాలుగా మారి చివరికి ఏమవుతుంది? ధ్యాస పెట్టంగా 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 మీ ధ్యాస క్లియర్గా ఉంటే మీరు ఒకసారి పెట్టినప్పుడు ఒక కణమే తయారవుతుంది. ఒకటో రెండో మూడో ఐదో అంటే పూర్తి పదార్థం తయారు కాలేదు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. ఎందుకు సార్ నా సంకల్పాలు నెరవేరట్లేదు? మీరు ఇట్లా కోరుకున్నారు, కొన్ని తరంగాలు శక్తి కణాలుగా మారినాయి, కానీ పూర్తి పదార్థం కాలే. కంటిన్యూస్గా ఫోకస్ చేసిన వ్యక్తి, ఒకే దిశలో ఒకే దాని మీద ధ్యాసను కేంద్రీకరించిన వ్యక్తి ఈ శక్తిని ఎక్కువగా సప్లై చేస్తాడు. అది ఎక్కువగా పదార్థంగా తయారవుతుంది. తయారైన పదార్థము ఎట్లా మారాలి? మనం అనుకున్న రూపంలోకి మారాలి. నాకు కారు అనుకోండి, కారు రూపంలోకి వస్తుంది. ఎట్లొస్తుంది? విజువలైజేషన్, విజన్. మీరు రూపం ఇవ్వాలి ఈ పదార్థానికి. ఒక కుండ చేసేవా కుమ్మరివాడు మట్టిని, మొత్తం మట్టే ఉంది కానీ కొంత మట్టిని ప్రత్యేకంగా చేసి దాన్ని మొత్తం మెత్తగా తయారు చేసి కుమ్మరి ఆ కుమ్మరి యొక్క పాట్ వీల్ మీద తీసుకొచ్చి దానికి ఒక రూపాన్ని ఇస్తాడు. ఆ రూపం రాకముందు అది ఎక్కడుంది? మట్టి. మట్టి కన్నా ముందు ఎట్లుంది? చిన్న చిన్న కణాలుగా ఉంది. ఇక్కడ కుమ్మరివాడు సృష్టించేవాడు. కుమ్మరివాడు అనేవాడు లేకపోతే కుండ రూపంలోకి వచ్చేది కాదు. కానీ మట్టి ఉంది. మీరు ఇక్కడ మీరు కోరుకునే వాళ్ళు లేకపోతే ఈ పదార్థం అంతా ఏమవుతుంది అంటే శక్తి రూపంలో విశ్వం అంతా నిశ్చలంగా విశ్వం అంతా నిండి ఉంటుంది. ఇదే సూత్రము. మీరు ఏది కోరుకున్నా, మీరు ఏ థాట్ మీద ధ్యాస పెట్టినా ఆ థాట్స్ మళ్ళీ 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 అదే థాట్ ఆలోచించి ఆలోచించి what you think social you become, dominated thoughts అని చెప్పాను. ఇలా అనుకొని అలా వదిలేస్తే కాదు. నాకు వస్తుంది, నాకు కారే కావాలి, ఎర్ర కారే కావాలి, పది లక్షల కారే కావాలి, వచ్చే తీరుతుంది. కారు మీద విజన్ పెడతారు, మీరు విజన్ చేస్తారు. అంటే కారులో మీరు సినిమాకి వెళ్తున్నట్లు, ఫంక్షన్కి వెళ్తున్నట్లు మీ ధ్యాస ఏడుంది? మరిన్ని శక్తి కణాలు, శక్తి తరంగాలు పదార్థంగా మారుతుంది. కారుకి ఎంత పదార్థం కావాలనో, ఎంత తయారు కావాలనో, ఏ రూపం అనేది కారు రూపంలోకి రావాలి, అది ఏ కలర్ ఉండాలి, ఎంత సైజు ఉండాలి, మీ విజన్ అంటే ఊహాశక్తి. ఫస్ట్ థాట్స్, తర్వాత ఊహాశక్తి. దీనికి మళ్ళీ మీరు ఏమి యాడ్ చేయాలి? ఫీలింగ్ని యాడ్ చేయాలి. ఫీలింగ్స్ అంటే మీరు నిజంగా కారులో ఉంటే ఎట్లా ఫీల్ అవుతారు, మీ సొంతంగా కారు ఉంటే ఎట్లా ఫీల్ అవుతారు. ఊరికే కారు అక్కడ ఉన్నట్లు నేను ఇక్కడ ఉన్నట్లు ఊహించకూడదు. మీరు అందుట్లో ఉండి నిజంగా కారులో కూర్చుంటే ఎట్లా ఫీల్ అవుతారో అంటే ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని యాడ్ చేయాలి. అంటే మీరేం చేసిండ్రు, దీనికి ప్రాణం పోసిండ్రు. పార్వతీదేవి నులుగు పిండిని తీసుకొని వినాయకుడి రూపాన్ని తయారు చేసి తన ప్రాణశక్తిని అందులో సృష్టించింది, వినాయకుడిగా తయారైండు. దానికి దీనికి ఏ తేడా లేదు. ఆమె నూలుగు పిండి అంటే అర్థం ఏంటి? విశ్వంలో ఉన్న శక్తి. ఆ శక్తిని అంతా దాస ద్వారా కేంద్రీకరించింది. ఒక రూపం కావాలనుకుంది, ఒక పిల్లవాడి రూపంలోకి సృష్టించింది. తర్వాత మొత్తం తన ప్రాణశక్తిని, ధ్యాసని మొత్తం కేంద్రీకరించింది. వినాయకుడు వచ్చిండు. సేమ్ ప్రతి మీ జీవితంలోకి వచ్చే ప్రతి సంఘటన ఈయన్నే ఉంది మొత్తం అంతా.
యూనివర్స్ అంతా దేంతో నిండి ఉంది? ఈ విశ్వం అంతా శక్తి తరంగాలు. ఫస్ట్ అర్థం చేసుకోవాల్సిన విషయము, విశ్వంలో అనంతమైన శక్తి ఉంది. ఇంకొకటి, శక్తిని మనం సృష్టించలేము, శక్తిని నాశనము చేయలేము. Energy cannot be neither created nor destroyed. ఇది బాగా అర్థం చేసుకోండి. ఫిజిక్స్ సిద్ధాంతం ఏం చెప్తుంది, శాస్త్రం ఏం చెప్తుందంటే, శక్తిని మీరు సృష్టించలేరు, శక్తిని మీరు నాశనం చేయలేరు. మరి ఏం చేయగలరు? ఈ శక్తిని ఇంకో రూపంలోకి మార్చగలరు. ఆ రూపాన్ని డిసింటిగ్రేట్ చేస్తే ఇంకో రూపంలోకి మారుతుంది. సో ఫస్ట్ పాయింట్ మనం అర్థం చేసుకోవాల్సిన ఇంకొక పాయింట్ ఉంది ఏంటంటే, ఫస్ట్ మనందరికి చెప్పిండ్రు ఈ సృష్టి అంతా ఏముంది, ఈ ఈ విశ్వం అంతా దేంతో నిండి ఉంది? శక్తితో ఉంది. ఈ శక్తిని మనం ఏం చేయొచ్చు? సంకల్ప శక్తి శాస్త్రం నేర్చుకున్న వ్యక్తి, థాట్ పవర్ నేర్చుకున్న వ్యక్తి, మైండ్ గురించి అర్థం చేసుకున్న వ్యక్తి, ఆ శక్తి పదార్థంలోకి ఎట్లా మారుతుందో తెలుసుకున్న వ్యక్తి చక్కగా తన తన ధ్యాసను మొత్తం ఆలోచనలన్నిటినీ ఒకే దాని మీద కేంద్రీకరిస్తాడు. ఒకే దాని మీద కేంద్రీకరించాలి. అప్పుడు ఈ శక్తి తరంగాలన్నీ ఏ ఎంత ఎంత ఆ పదార్థాన్ని సృష్టించడానికి ఎంత శక్తి కావాలనో అంత శక్తిని మనము ఆ సమకూరేంత వరకు దాని మీదే ధ్యాస పెడతాం. పెట్టినప్పుడు ఈడ పదార్థాలు తయారవుతాయి. ఎన్నో కోట్ల కోట్ల లక్షల కోట్ల కణాలన్నీ తయారయ్యి అది పదార్థంగా మారిపోతుంది. ఇక్కడ చూడండి, ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు ఇవే మొత్తం ఉండేటివి, ఈ మూడే. ఈ మూడింటితోనే మొత్తం పరమాణువులన్నీ, మొత్తం కనిపించే ప్రపంచం అంతా ఈ మూడింటి వస్తువులతో తయారైంది, కణాలతోనే. మీరు ఏ దాని లోపలికన్నా వెళ్ళండి, దాని లోపల ఈ మూడే ఉంటాయి. ఈ మూడు ఎట్లకెళ్ళి తయారవుతున్నాయి? ఈ శక్తి నుంచే తయారవుతుంది. ఎప్పుడు ఈడ గమనించేవాడు, సృష్టించేవాడు, కోరుకునేవాడు, సంకల్పం పెట్టేవాడు, సంకల్పం యొక్క రూపాన్ని కలిగిన వాడు ఉంటేనే ఇది తయారవుతుంది. సార్ ఇప్పుడు నేను ఇది సృష్టించిన తర్వాత నేనేం చేసినా, నేను మర్చిపోయిన, దీన్ని వదిలేసిన, ఏమవుతుంది సార్? అబ్జర్వర్ లేనప్పుడు ఇది మళ్ళీ ఇట్లా మారుతుంది, ఇట్లా మారిపోతుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే బాగా ఇది గమనిద్దాం. ఇది అబ్జర్వర్ ఉన్నప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి చూస్తున్నాడు, చూస్తున్నప్పుడు అది కణంగా మారింది, అంటే పదార్థంగా మారింది, పదార్థం. ఇక్కడ అబ్జర్వర్ నో అబ్జర్వర్ అనుకుందాం, అంటే ఎవరు లేరు ఇక్కడ.
No observer. అప్పుడేమవుతుంది, ఈ ఈ కణం కాస్త ఏమవుతుందంటే మళ్ళీ లయమైపోతుంది, శక్తి విశ్వంలో కలిసిపోతుంది. చూడండి, పత్రిసారి ఇదే చెప్పాడు, ధ్యాస ద్వారా సృష్టి. ఇక్కడున్న శక్తి మీద, ఒక కోరిక మీద ధ్యాస ఈ వ్యక్తి కేంద్రీకరించిండు, సృష్టింపబడింది. ధ్యాసను తీసివేయడం ద్వారా లయమైపోయి మళ్ళీ శక్తిలో కలిసిపోయింది. ఇక్కడ ఇది శక్తిలోకి మారింది, శక్తి దీనిలోకి మారుతుంది, కానీ ఎక్కడ ఏది నాశనం కావట్లేదు. ఇది ఈ రూపంలోకి మారింది, అవసరమైతే ఇదే రూపంలోకి మారుతుంది. కుండ పలగొట్టి మొత్తం తీసి నీళ్ళలో తడిపేస్తే మట్టిలాగా అవుతుంది. మళ్ళీ మట్టిని ఇంకొక వ్యక్తి వచ్చి ఇంకొక కుండ తయారు చేసుకోవచ్చు. ఇదే శక్తిని నేను కేంద్రీకరించినప్పుడు నేను కారు సృష్టించుకోవచ్చు. నేను ధ్యాస తీసేసినప్పుడు అది మాయమవుతుంది, విశ్వంలోకి కలిసిపోతుంది. ఆ కలిసిపోయిన దాన్ని మళ్ళీ మీరు ధ్యాస కేంద్రీకరించి మీరు ఇంకో వస్తువు సృష్టించవచ్చు. మళ్ళీ కొన్ని రోజులు అయిపోయిన తర్వాత దాని మీద మీకు మోజు పోతుంది, అది మీ జీవితంలో మాయమైపోతుంది. అంటే క్రియేషన్, this is called, ఇదేంది క్రియేషన్, ఇదేంటి, ఇది డెస్ట్రాయ్. శివుడు చేస్తాడంటాం కదా, సృష్టించడము, ధ్యాస ద్వారా సృష్టించడము. శివుడు వచ్చి లయం చేస్తాడు. లయం చేయడం అంటే ఏంటి? నాశనం ఏం చేయడు. దేన్ని శివుడు వచ్చి మొత్తం కూలగొట్టేసి మింగేసి ఏం చేయడు. ఆ ప్రపంచం పని అయిపోయింది. మీరు ఒక కుర్చీ తెచ్చుకున్నారు, కట్టే తీసుకొచ్చిండ్రు, యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అయిపోయింది, దాని వ్యాలిడిటీ అయిపోయింది, అంటే కను అణువులన్నీ విరి అయిపోయినాయి. అప్పుడేమవుతుంది, ఇది వద్దు నాకు కొత్తది కావాలనుకుంటారు. అంటే దాని మీద ధ్యాస మీరు తీసేసిండ్రు, ఆ కుర్చీని మాయమై. మన జీవితంలోకి వచ్చే వ్యక్తులైనా, కష్టాలైనా, సంఘటనలైనా ఏవైనా మీరు సృష్టిస్తేనే అది రూపం దాల్చుకుంటుంది. మీరే రూపం ఇస్తారు, మీరే ప్రాణం పోస్తారు, మీ జీవితంలోకి తీసుకొస్తారు, మీరే సృష్టికర్త. సార్ నాకు ఇప్పుడు వద్దు, నేను సృష్టించుకున్నా, అప్పుడు ఏదో అనుకొని సృష్టించుకున్నా, కానీ ఇప్పుడు నాకు వద్దు, నేనేం చేయాలా? నో అబ్జర్వర్. దాన్ని గమనించడం మర్చిపో, దాన్ని దాన్ని మర్చిపో, దాని గురించి ఆలోచించకు, దాని మీదకి వెళ్ళి ధ్యాస తీసేసి దాని గురించి బాధపడకు, దాన్ని వదిలేయి. అప్పుడేమవుతుంది సార్, నువ్వు దాన్ని గమనించడం మానేసిన తక్షణం అదేమవుతుంది, ఇది కాస్త ఆటోమేటిక్గా ఆ ప్రయత్నంగా శక్తి రూపంలోకి మారిపోతుంది, అంటే లయమైపోతుంది. అంటే ఉదాహరణకి మీ జీవితంలో మీకు నచ్చని వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని మీరు కంప్లైంట్ చేస్తున్నంత వరకు, ఆ వ్యక్తిని గురించి మీరు నెగిటివ్ మాట్లాడుతున్నంత వరకు, తిడుతున్నంత వరకు, భయపడుతున్నంత వరకు, వస్తాడేమో అని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నంత వరకు వానికి మీరు ధ్యాసను కేంద్రీకరించినట్లే. అంటే వాడు మీ జీవితంలో క్రియేట్ అవుతూనే ఉంటాడు, మళ్ళీ రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడు, ఎల్లుండి వస్తాడు. ఆ వ్యక్తి రాకూడదంటే ఆ వ్యక్తి మీదకి వెళ్ళి ధ్యాసను తీసేయాలి. అంటే ఏం చేయాలా? ఆలోచనలను ఆపేయాలి. ఎట్లయితుంది ఇది?
ధ్యానం చేయాలి. సో మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్లో మనం ఫస్ట్ చెప్పుకున్నాం, ధ్యానంలో ఎవరైతే మాస్టర్ అవుతాడో ఆ దాన్ని సృష్టించేటప్పుడు ధ్యాసను కేంద్రీకరించగలడు. ఎప్పుడైతే వద్దనుకుంటాడో ధ్యాసను తీసేయగలడు. ధ్యానికి మాత్రమే సాధ్యము. ధ్యాస ఎప్పుడు కేంద్రీకరించాలి, ఎంతసేపు కేంద్రీకరించాలి, తర్వాత దాన్ని వేరే నెగిటివ్ థాట్లు రాకుండా ఉండాలంటే ఒకసారి ఇటువైపు ధ్యాస కేంద్రీకరించి ఇంకోసారి ఇటువైపు ధ్యాస కేంద్రీకరిస్తే నీ జీవితంలోకి నువ్వు అనుకున్నది రాదు. సార్ ఎందుకు రావట్లేదు సార్, నాకు ఎందుకు జరగట్లేదు, నాకు విజయం ఎందుకు రావట్లేదు, నేను అనుకున్నవి ఏవి నాకు సక్సెస్ కావట్లేదు, వీడి దాకా వచ్చి పోతున్నాయి అంటే నువ్వు కొంతవరకు శక్తినిచ్చి అవతల వదిలేస్తున్నావు. నీ టెన్షన్తోనో నీ భయంతోనో రాదేమోనన్నట్టు అవగాహన లేకపోవడం వలనో మనకి ఈ శాస్త్రం తెలియకపోవడం వల్ల వాడు అడ్డుపడుతున్నాడనో వీడు అడ్డుపడుతున్నాడో వాడు తొక్కేస్తున్నానో ఎన్నో కారణాల వల్ల రాదేమో అని అనుకుంటారు. అనుకున్నప్పుడే మీకు ధ్యాస పోతుంది. మళ్ళీ అదేమవుతుంది, పదార్థంగా తయారైంటుంది, ఇంతసేపు వచ్చింది చివరి దాకా వచ్చి ఉంటుంది, మీరు చివరి క్షణంలో వదిలేస్తారు. అప్పుడు ఏమవుతుంది, అది మళ్ళీ శక్తి రూపంలోకి డిస్ట్రాయ్ అంటే లయం అయిపోతుంది. రెండు ఉన్నాయండి మీ జీవితంలోకి సంపదలు రావాలా, ధ్యాస ద్వారా వస్తాయి. సంపదలు పోవాలన్నా సంపద మీద తీసేసి మీరు అప్పుల మీద పెట్టిననుకోండి, సంపదలన్నీ మాయమవుతాయి, అప్పులు వస్తాయి. సరే అప్పులు ఉన్నాయి, అప్పులు పోవాలన్నా అప్పుల గురించి ఆలోచించకూడదు, అప్పుల గురించి మాట్లాడకూడదు, అప్పుల గురించి భయపడకూడదు, అప్పుల గురించి టెన్షన్ పడకూడదు. అప్పుడేమవుతుందంటే దానికి శక్తిని ఇవ్వలేవు కాబట్టి, దాని మీద ధ్యాస పెట్టలేవు కాబట్టి ఇదేమవుతుంది, ఈ పదార్థము నీ జీవితంలోంచి మాయమవుతుంది, లయం అయిపోయింది, డిస్ట్రాయ్ అయిపోయింది, అప్పులన్నీ మాయమైపోయినాయి. అందరు అప్పులు తీర్చాలి అని ఒక లక్ష్యం పెట్టుకుంటారు. ఇది ఎంత పెద్ద తప్పంటే మీరు అప్పులు తీర్చాలని ఒక లక్ష్యం పెట్టే కొద్ది కల్లా మీరు ధ్యాస పెడుతున్నారు అప్పుల మీద. ఇన్ని అప్పులున్నాయి, ఇంత మిత్త అవుతుంది, ఈ లెక్కలు వేసుకున్న వాళ్ళ జీవితం అంతా ఏమవుతుందంటే నెక్స్ట్ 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 ఇంకోటి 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 ఇంకో అప్పు క్రియేట్ అయితేనే ఉంటుంది. ఎందుకంటే ధ్యాస ద్వారా సృష్టి. నువ్వు రోజు దేని మీద ధ్యాస పెడుతున్నావు? అప్పుల మీద. మరి ఏం చేయాలి సార్? సంపద మీద పెట్టు. నాకు సంపదలు రావాలి, దాన్ని ఎంజాయ్ చేయాలి, నాతో మిగులు ధనం ఉండాలి, నా దగ్గర ఈ వస్తువు ఉండాలి, నీకేం కావాలనో దాని మీద ధ్యాస పెడితే చక్కగా ఈ శక్తి తరంగాలన్నీ పదార్థంగా మారిపోయి నీ జీవితంలోకి ఏదంటే అది వస్తుంది. యోగులందరూ చేసే శక్తి సూత్రాలు ఇవే. వాళ్ళు ఇలా గాలిలోంచి ఏదైనా సృష్టించగలరు. ఎందుకంటే వాళ్ళ మైండు నెగటివ్, డెస్ట్రక్టివ్ ఇవన్నీ లేనే లేవు, ఒక్కటే థాట్ ఉంది, ఒక్కటే థాట్ ఉంటుంది వాళ్ళ లోపల. అంత యోగీశ్వరులైనరు. ఫస్ట్ మనకు నాలుగు ఉన్నాయనుకున్నాం కదా ఆలోచనలు, ఆ నాలుగు ఆలోచన స్థితిలో వాళ్ళు లేనే లేరు, మొత్తం తీసి పడేసిండ్రు. ఎప్పుడు ఏ ఆలోచన కావాలన్నా ఒక్కటే ఆలోచన వస్తుంది, అది పర్ఫెక్ట్గా ఒకే దిశలో ఉంటుంది.
వెనక్కి లేదు ముందుకు లేదు, అటు ఇటు ఊగిసలాడ లేదు, ఒక్కటే ధ్యాస, నాకు ఇది కావాలి కావాలి. ఆ మైండు ధ్యానంతో ఆయన కొట్టిండు, ధ్యానం ద్వారా మైండ్కు మాస్టర్ అయిండు. ఇప్పుడు ఇది నేను ఆలోచించను, మైండ్ ఆగిపోతుంది. నువ్వు జరసేపు గమ్మునుండు, మైండ్ ఆగిపోతుంది. చెప్పిండు, క్లియర్గా చెప్పిండు, నాకు కారు కావాలి, నాకు జాబ్ కావాలి, నాకు మంచి పార్ట్నర్ కావాలి, నాకు విజయం కావాలి. ఒక్కటే చెప్పిండు, వంద నెగిటివ్ చెప్పలే. ఇంకా ఆయన మైండ్ తీసి పక్కన పెట్టిండు. చెప్పేంత వరకు ఫోన్ తీసుకున్నా నేను, కాల్ చేసిన, పక్కన పెట్టేసిన, రమ్మని చెప్పిన, ఫోన్ చేసి రమ్మని చెప్పిన, ఆయన వస్తుంటాడు. నేను మళ్ళీ ఫోన్ చేసి నువ్వు రేపు రా ఎల్లుండి రా అని చెప్పాలా, కన్ఫ్యూజ్ చేయలే. మనమేం చేస్తున్నాం అందరం అంటే, ఫస్ట్ మన మైండ్ ద్వారా నాకు ఇది కావాలంటాం. ఇమ్మీడియట్గా నువ్వే మళ్ళీ ఏం చేస్తావంటే, అట్లెట్లా వస్తుంది అంత ఈజీగా, అందరు ఈజీగా వస్తే బాగానే అందరు చేసుకుంటారు కదా, రాదు అని నీవే చెప్తావు. మళ్ళీ మళ్ళీ ఎల్లుండి వస్తావు, వచ్చి అందరికి వస్తుంది నాకు ఎందుకు రావట్లేదు అంటావు. మొత్తం యూనివర్స్ని మనం కన్ఫ్యూజ్ చేస్తున్నాం. నువ్వు ధ్యాస పెట్టినప్పుడు పదార్థంలోకి మారింది, నువ్వు మళ్ళీ విత్డ్రా చేసుకున్నప్పుడు శక్తిగా మారింది, మళ్ళీ ధ్యాస పెట్టినప్పుడు మళ్ళీ కణంగా మారింది. పూర్తి కాకముందే నాడుతున్నావు తీస్తున్నావు, నాడుతున్నావు తీస్తున్నావు, నీ జీవితానికి విజయం రాలేదు. అందుకే పెద్దోళ్ళు ఏం చెప్తారంటే, పది పెట్టుకోకు నాయన, ఇటు అటు అటు జంపు చేసుకునే పోకు, ఒక్కదాని మీదే పూర్తిగా నిలబడండి అని చెప్తారు. ధ్యాసతో చెయ్యి అంటున్నారు. రెండోది, ఒక్కదాన్నే గట్టిగా పట్టుకో, అది ఆగిపోయింది, ఆ అపజయం వచ్చినంత మాత్రాన నిరుత్సాహం పొందకు. ఎందుకు చెప్పినట్టు వాళ్ళకు కొంచెం కొంచెం గొప్ప తెలుసు, ఒక్కదాని మీద పెడితే మనకు వస్తుంది. ఫస్ట్ ఒక్కటే క్లియర్ కట్గా ఆ ఒక్కటి నాకు వస్తుంది అనుకోవాలి. మన మైండు ఒకరోజు వస్తుందంటది, ఒకరోజు రాదంటది. ఇంకెవరైనా వచ్చి అది రాదు ఈజీ కాదంటే అవునని మీరు ఒప్పుకుంటారు. ఇంకొకరు వచ్చి ఇది ఈజీ అంటారు, అవును ఈజీ అంటారు. ఇంకొకరు వచ్చి అంతా ఎట్లా ఈజీ అవుతుంది అంటారు, అప్పుడు వాళ్ళని ఒప్పుకుంటారు. ఇన్ని ఒప్పుకుంటారు, ఇన్ని ఒప్పుకుంటారు. ఎందుకంటే మీకు ఈ శాస్త్రం తెలిస్తే మీరు ఎవరి మాట వినరు, ధ్యానం చేస్తే మీరు ఎవరి మాట వినరు. పత్రిసారు ఉన్నాడు, పత్రిసారికి ఎంతోమంది చెప్పిండ్రు నీ వల్ల కాదు సార్ అన్నారు. ఆయన వినలే, ఆయనకి శాస్త్రం మొత్తం తెలుసు, ఇదంతా తెలుసు, వాడికి తెలియదన్న సంగతి పత్రిసారికి తెలుసు. మనకు కూడా ఈ శాస్త్రం అంతా సరిగ్గా అర్థమైతే శక్తి పదార్థము, మళ్ళీ పదార్థం శక్తిగా మారుతుంది. ఇంతే, ఇంక ఈ భూమి మీద అంతేం లేదు. ఏ రూపంలోకి మారాలి, అప్పుల రూపంలోకి మారాలా, సంపద రూపంలోకి మారాలా, మనమే నిర్ణయించేది, డిసైడ్ చేసేది మనమే, మన చేతుల్లోనే ఉంది. విజయమా అపజయమా నువ్వు దేని మీద కేంద్రీకరిస్తావు? ఒకసారి నాకు విజయం కావాలి, నాకు అట్లా విజయం వస్తుంది రాదు. So everything is thought.
థాట్ పవర్ మీకు సరిగ్గా అర్థమైతే మనం రోజు చేస్తున్నటువంటి అరవై వేల ఆలోచనల్లో తొంభై ఎనిమిది పర్సెంటేజ్ చెత్త ఆలోచనలు చేస్తున్నాము అని తెలుసుకుంటే మీ శక్తి ఎంత వృధా చేసుకుంటున్నారు? ఎందుకు మన జీవితంలో శక్తి పోతుంది? నేను అనుకున్న ఎందుకు జరగట్లేదు? ఓహో, నా జీవితంలో అనవసరమైన ఆలోచనలు తొంభై ఎనిమిది ఉన్నాయి కాబట్టి నా విజయానికి నా అపజయానికి కారణం నేనే. మరేం చేయాలి ఇప్పుడు? Change your thoughts and change your life. నీ ఆలోచన మారండి, మార్చండి. నీ జీవితం మారాలనుకుంటున్నారా? If you want change your life, ఎవరిని తిట్టద్దు, వాళ్ళు కారణం కాదు, ఈ ప్రపంచం ఎవ్వరు కారణం కాదు. ఎంతమంది శత్రువులు వచ్చినా, ఎంతమంది వ్యక్తులు వచ్చినా నీకు రావాల్సిన దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆ బుద్ధుడే దిగొచ్చినా ఆపలేడు. ఎందుకంటే నువ్వు కూడా బుద్ధుడివే, నీకు అంతే శక్తి ఉంది. నువ్వు ఒప్పుకుంటే తప్ప నీ జీవితంలోకి మృత్యువు కూడా రాదు. ఇది థాట్ పవర్ చెప్తుంది. దీనికి సంబంధించిన పుస్తకాలు బోల్డెన్ ఉన్నాయి. కొన్ని పుస్తకాల పేర్లు చెప్తా కొంతమంది. సేత్ ఎన్ని పుస్తకాలు ఉన్నాయో, Ramtha, Carlos Castaneda, secret book, you are the placebo, ఇట్లా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అనే బుక్కులు. ఈ సేతువే మినిమం థర్టీ ఫైవ్ వాల్యూమ్స్ ఉంటాయి ఇంగ్లీష్లో. బోల్డ్ అనే పుస్తకాలు ఉన్నాయి సేతులు. అందులో ఒక మంచి పుస్తకం ఈ మధ్యలో మనకు మన పిరమిడ్ సొసైటీ వాళ్ళు తెలుగులో అద్భుతంగా వివి రమణ గారు తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిండ్రు. Thought power, mind power volume one, mind power volume two, మహా ఆరోగ్య శాస్త్రము, మహాసంకల్ప శక్తి, దివ్య సంపద రామ్తా పుస్తకాలను ఎంతో చక్కగా తెలుగు వాళ్ళకు అర్థమయ్యే భాషలో ఆయన ఒక ఫిజిక్స్ లెక్చరర్ చక్కగా రాసి ట్రాన్స్లేట్ చేసిండ్రు. చదవండి అందరూ ఈ పుస్తకాలు. నా జీవితం ఎందుకు ఇట్లా అవుతుంది? మీ జీవితం మొత్తం మీ చేతుల్లోనే ఉంది. చదవండి, ధ్యానం చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. Until then have a nice day. చక్కగా ఈ కాన్సెప్ట్ నేర్చుకుందాం. Thank you.